ఇంకోటి వాస్తవానికి ఏందన్నా అంటే మ్, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది.
అవును.
కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ, సర్పంచ్గా నామినేషన్ వేసారు ఈ గ్రామంలో.
అవును. అవును.
మరి మీకు సాధ్యమవుతుందా మీకు గెలవడానికి? ఇప్పుడు అధికారంలో సపోర్ట్ ఉన్నది కదా, మీరేమో ప్రతిపక్షంలో ఉన్నారు.
అవును. అవును.
మీకు మీరు సర్పంచ్గా గెలవడానికి ఏమైనా మీకు సాధ్యం అవుతుందా మరి?
మేము సాధ్యమవుతాయని కోరుతున్నాము.
ఉమ్,
మ్యాక్సిమం శాతం మా, ఎందుకంటే మేము ఎలాంటి అపోహలకు కానీ ఎలాంటి దిగుజారులు కానీ మేము ఎలాంటి పాలు పడలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తప్పకుండా అదే ధైర్యంతో వెళ్తాం. మాకు ప్రజలే దేవుళ్ళు, ప్రజలే ధైర్యంగా ఉంటారు, మాకు ప్రజలే మాకు ఓటేస్తారు.
ఉమ్, ఉమ్,
మేము ప్రజల మీద చాలా మాకు గట్టి నమ్మకం ఉంది. మా ఊరు ప్రజలంటే మాకు ఒక విశ్వాసం ఉంది.
ఉమ్,
తప్పకుండా మా ప్రజలు మాకేస్తారని మాకు కాన్ఫిడెన్స్గా చెప్తున్నాం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే జనాలు తెలుసు, సర్వీస్ చేసే వాళ్ళు ఎవరు, సర్వీస్ చేయని వాళ్ళు ఎవరు తెలుసు, జనాలకు తెలుసు. కాబట్టి కంపల్సరీ మేము గెలుస్తామని బల్లాగుద్ది చెప్తున్నాం కంపల్సరీ.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే భగవాన్ సాక్షిగా ఆ అన్నదానం లక్ష్మణ సార్ కంపల్సరీ మాకు కూడా గత ప్రభుత్వం వచ్చే ప్రభుత్వం కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం అని వాళ్ళే చెప్తున్నారు, మేము కాదు, ప్రజలే చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.